హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను vijayawadaలో ఉన్నాను. Vijayawada 1 టౌన్లో ఓ అదిరిపోయే టిఫిన్ సెంటర్కి అయితే ఈరోజు మనం వెళ్ళబోతున్నాం. అదేం పెద్ద హోటల్ అయితే ఏం కాదు, బోర్డు కూడా లేకుండా ఓ చిన్న ఇంట్లో ఓ చిన్న ఫ్యామిలీ నడుపుతున్నటువంటి ఓ చిన్ని హోటల్కి అయితే మనం వెళ్ళబోతున్నాం అనమాట. అక్కడ అదిరిపోయే టిఫిన్స్ అయితే మాత్రం ఉంటాయి. అవి కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో దొరుకుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, అసలు ఆ టిఫిన్ సెంటర్ ఏంటి, ఎక్కడుంది, టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి.
దాదాపు 30 సంవత్సరాలుగా స్టార్ట్ అయిందండి. 30 నుంచి 40 సంవత్సరాలు మా అత్తయ్య గారు స్టార్ట్ చేశారు. తర్వాత మా మ్యారేజ్ అయ్యి 15 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా మా వారికి హెల్ప్ చేసుకుంటూ మేము ఇక్కడే ఉంటున్నాము. ఇదే వ్యాపారం రన్నింగ్ చేస్తున్నాము. సో వర్కర్గా ఒక అమ్మాయిని పెట్టుకున్నాం, అందరం కలిసి చేస్తాము.
అంతా ఫ్యామిలీ మెంబర్సే.
దాదాపు చాలా చాలా అంత ఫ్యామిలీ మెంబర్సే చేసుకుంటాం, కానీ ఎవరిని ఇచ్చేసుకోము.
అంతా ఫ్యామిలీ మెంబర్సే చేసుకుంటారు.
భవానీపురం, గొల్లపూడి, విద్యాధరాపురం, నాయనవరం, అంబాపురం, చాలా చోట్ల నుంచి 2 టౌను, బెంజ్ సర్కిల్, అలా ఆటో నగర్ నుంచి కూడా చాలామంది కస్టమర్స్ ఉన్నారు మాకు.
ఏమేమి ఉంటాయండి మీ దగ్గర అసలు?
మా దగ్గర అండి ఇడ్లీ, కారపొడి దోశ, పెసరట్టు, మైసూర్ బజ్జీ, ఈ 4 రకాలే ఉంటాయండి.
ప్రైసెస్ ఎలాగా, రేట్లు?
ప్రైసెస్ వచ్చేసరికి సాదా అటు 10, కారపొడి వేస్తే 15, ఆనియన్ దోశ అయితే 25 రూపీస్ అండి.
ఎలాగా, ఎలా ఫీల్ అవుతుంటారు అసలు కస్టమర్?
కస్టమర్స్ని అడిగితే మీకు బాగా తెలుస్తుంది. అది మేము చెప్పుకుంటే ఇదిగా ఉంటుంది. కస్టమర్స్ని అడిగి మీరు తెలుసుకుంటే బాగుంటుందని మా ఒపీనియన్.
ముందు అసలు ఎక్కడ ఉండేదండి ఇది?
ఇది వచ్చేసరికి అండి పాత ఫారం వచ్చేసరికి లాలిమా బార్ రావిచెట్టు సెంటర్ అంటారండి, అక్కడ ఉండేది. అక్కడ తీసేసిన తర్వాత ఇక్కడికి వచ్చి మేము దాదాపు 10 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాము.
ఈ అడ్రస్ ఎక్కడండి?
ఈ అడ్రస్ వచ్చేసరికి బెజ్జాల మేడ సందు, ముదిలి అప్పల స్వామి వీధి అని అంటారండి. ఈ ఏరియా మొత్తం వస్తారండి, దాదాపు భవానీపురం, గొల్లపూడి నుంచి కూడా వస్తుంటారు.
ఇంత తక్కువ ప్రైస్ అది ఎలా గిట్టుబాటు అవుతుందంటారు అసలు?
మాకు వర్కర్స్ ఎవరు లేరు కాబట్టి మా కష్టంతోనే మేము, అదే మాకు లాభం.
ఇది ఫరం 40 ఏళ్ళ నుంచి ఉంది. అంటే వేరే చోట దాదాపు 30 ఏళ్ళు ఉన్నాయి, ఇక్కడికి వచ్చి 10 ఏళ్ళు అవుతుంది. నేను మా మదరు మా ఫాదరు చేసుకునే వాళ్ళం. మా ఫాదర్ ఇప్పుడు ఎక్స్పైర్ అయిపోయారు. మా మిస్సెస్ ఒక పని.
ఎక్కడుండేదండి ముందు?
ఇది ఇప్పుడు పాత, ఇప్పుడు ఇది ముదిలి అప్పల సందు, బెజ్జాలమేట సందు, నియర్ పోలీస్ స్టేషన్. బాగానే ఉంది కాబట్టి మనకి నెక్స్ట్ టైం ఇప్పుడు స్వాములు వెళ్ళిపోయారు కదా, వాళ్ళు మామూలు సివిల్లో ఉన్నా మన దగ్గరికే, స్వాములు ఉన్నా మన దగ్గరికి వెయిట్ చేస్తారు. నేను ఇచ్చేదాకా గొల్లపూడి దగ్గర నుంచి ఆటో నగర్ నుంచి కూడా వస్తారు.
ఈ సుధీర్ గారి దగ్గర టిఫిన్ వాళ్ళ నాన్నగారు అయ్యాం కాంచి మేము తింటున్నాం అండి, చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ స్వాములు ఆలీలు ఎక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చి అందరు తింటుంటారు సార్. బ్రహ్మాండంగా ఉంటుంది టిఫిను, తక్కువ రేటు, క్వాలిటీ బాగుంటుంది. ఈ చుట్టుపక్కల ఫేమస్. మెయిన్ ఇడ్లీ ఉంటుందండి, అట్టు, బజ్జీ, ఉల్లిపాయ అట్టు, పెసరట్టు ఏదైనా కానీ చాలా బాగుంటుంది.
ఇంకేమంటారు? రేట్లు ఎలా ఉంటాయి?
రేట్లు మినిమం 20 రూపాయలే సార్, ఎవరైనా తినొచ్చు. ఎంత లేని వాళ్ళైనా చక్కగా తినొచ్చు కడుపు నిండా. నాకు తెలిసి 30 సంవత్సరాలు కానీ తింటున్నాను సార్.
30 సంవత్సరాలు పెట్టుకుంటారు.
ఇక్కడ పెట్టి 10 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు అటు పక్కన ఉండేదండి వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు. వాళ్ళ అమ్మగారు కూడా స్వయంగా ఇంట్లో వాళ్ళే కష్టపడతారు మొత్తం అంతా.
ఇది వన్ టౌను బెజ్జాలమేట సందు, నియర్ శ్రీనివాస్ మహాలు. ఇక్కడ ఈ సెంట్రల్ పాయింట్లో సుధీర్ అంటే ఎవరైనా నోటెడ్ బాగా. ఇంటి తరహా టిఫిన్ సెక్షన్లో బ్రహ్మాండంగా ఉంటుంది, రేట్లు అందుబాటులో ఉంటాయి. 4 ఇడ్లీ మేము చక్కగా అల్లపు చట్నీ ఇంటి తరహా దాంట్లో 20 రూపీస్, ఒక అట్టు 10 రూపాయలు. కొద్దిగా అట్టు కూడా పెద్ద అట్టు బాగుంటుంది. అలానే చట్నీ, అల్లపు చట్నీ విధానం బాగుంటుంది. చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా మ్యాక్సిమంగా తెలిసిన అందరూ కూడా ఇక్కడికే వస్తారు. అంత నోటెడ్ ఈ సుధీర్ పాయింట్ అంటే. అది రేట్లు ప్రతిదీ అందుబాటులో ఉన్నాయి. క్వాలిటీ ప్రతిరోజు నిత్యా కూడా కడగకుండా పరిశుభ్రత లేకుండా వీళ్ళు వంట మొదలు పెట్టరు. ఎవ్రీడే సాయంత్రం పూట కూడా ప్రతిదీ ట్యూబేసి అన్నీ శుభ్రంగా కడిగి తర్వాత మళ్ళీ పొయ్యితో సహా శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వంట మొదలు పెడతారు. అంత పరిశుభ్రతగా ఉంటుంది. చుట్టుపక్కల స్వాములు కానీ అయ్యప్ప దీక్షలు కానీ వీళ్ళందరూ కూడా వచ్చి చక్కగా టిఫిన్ చేస్తారు. మాది కూడా ఈ పక్కనే దగ్గరలో ఇల్లు. నేను ఏదైనా గుడికి వెళ్ళినా టెంపుల్కి వెళ్ళినా సందర్భాన్ని బట్టి చక్కగా సుధీర్ దగ్గర టిఫిన్ చేస్తాం. ఇక్కడ చుట్టాలు బంధువులు ఏమీ లేదు, ప్రతి వాళ్ళు కూడా ఎవరు ముందు వచ్చారో వాళ్ళని చూసుకొని టిఫిన్ ఇస్తుంటాడు. ఇక్కడ కారపొడి ఉంటుంది, అలాగనే ఉల్లిపాయ ఉంటుంది, ప్లెయిన్ దోశ ఉంటుంది, మైసూరు బజ్జి ఉంటుంది, ఇడ్లీ ఉంటుంది. ప్రతిది కూడా ఇంటి తరహా దాంట్లో లాగా బాగుంటుంది. స్పెషల్ ఇడ్లీ ఉంటుంది ఇక్కడ. చక్కగా 3 ఇడ్లీ తీసుకుంటాడు, నెయ్యి వేసి చట్నీ, ఆ నెయ్యి కూడా స్పెషల్ నెయ్యి, పొడుగు అన్నీ వేసి చక్కగా బ్రహ్మాండంగా ఇస్తారు. అదే బయటికి పోతే అదే 3 ఇడ్లీ మనకు 50-60 రూపాయలు, ఇక్కడ 20 రూపీస్.
Vijayawada 1 town Kothapeta area Bejjala Meda centre అట. అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న ఇంటి దగ్గర ఉన్నాను. ఈ ఇంట్లోనే ఓ ఫ్యామిలీ అంతా కూడా ఈ టిఫిన్ సెంటర్ అయితే రన్ చేస్తున్నారనమాట. అంటే చాలా సింపుల్గానే ఇక్కడ టిఫిన్స్ ఉంటాయి, రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, బట్ టేస్ట్ మాత్రం చితక్ కొట్టేస్తుందని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. ఈ ఫ్యామిలీ అంతా కూడా చాలా చిన్నగా అంటే కింద కూర్చుని సుధీర్ గారి భార్య తల్లి అట్లది వేస్తూ ఉంటారనమాట. సుధీర్ గారు అయితే మొత్తం పార్సిల్స్ కానీ సర్వీస్ అంతా ఆయన కూడా కింద కూర్చుని చేసేస్తూ ఉంటారు సర్వీస్ అంతా కూడా. చాలా సింపుల్గా ఉంటుంది హోటల్, బట్ టిఫిన్ లుక్ చూస్తే మాత్రం ఆ రేంజ్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. నేనైతే ఇక్కడ బాగా ఫేమస్ అయినటువంటి కారపొడి అట్టు, అలాగే కారపొడి ఇడ్లీ, నెయ్యి వేస్తారు, అలాగే చక్కగా కారపొడి అంతా వేస్తారు. ఇక్కడ మైసూర్ బజ్జీ కూడా చాలా బాగా ఫేమస్ అట. చూడడానికి కొంచెం సైజు అంటే మామూలు రెగ్యులర్ సైజులో కనిపిస్తుంది, బట్ ఎంత స్మూత్ ఉందో చూసారా, చాలా చాలా స్మూత్ ఉంది. రెండు రకాల చట్నీలు వేస్తారు, అల్లం చట్నీ, మామూలు పప్పుల చట్నీ. పప్పుల చట్నీ కూడా మంచి పోపులు అవి వేసి చాలా బాగా తయారు చేస్తారనమాట. ఇలా పేపర్ మీద ఈ అడ్డాకేసి దాని కింద మనకి బేస్ కోసం చిన్న అట్ట ముక్కలు ఉంటాయి ఇక్కడ. ఈ అట్ట ముక్కల మీద పెట్టుకుని ఈ టిఫిన్స్ అయితే మాత్రం హ్యాపీగా లాగించవచ్చు అనమాట. ఇక్కడ మెనూ ఏముంటుందంటే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఇడ్లీ 4 ఇడ్లీ 20 రూపాయలు. అలాగే ఎస్పీ ఇడ్లీ అంటే ఇట్లా కారపొడి వేసిన ఇడ్లీ అనమాట. అదైతే 3 ఇడ్లీ ఇస్తారు, 3 ఇడ్లీ 20 రూపాయలు. 4 బజ్జీ 20. అలాగే సాదా అట్లు, మామూలు రెగ్యులర్ అట్లు అంటే ప్లెయిన్ దోశలు అంటారు కదా, చిన్న చిన్న అట్లు, అవైతే 2 దోశలు 20 రూపాయలు తీసుకుంటారు. అలాగే కారపొడి వేస్తే కనుక 30 రూపాయలు తీసుకుంటారు 2. ఎస్పీ ఉల్లి మినపట్టు ఒకటే అంటే 25 రూపాయలు అది. పెసరట్టు అయితే 10 రూపాయలు తీసుకుంటారు ఒక పెసరట్టు. ఎస్పీ పెసరట్టు అయితే 15 రూపాయలు, ఉల్లి పెసరట్టు అయితే 25 రూపాయలు ఇక్కడ ఛార్జ్ చేస్తారనమాట. మెనూ కూడా అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. ప్రైసెస్ కూడా 20 రూపాయల నుంచి హైయెస్ట్ వచ్చి 30 రూపాయలు మాత్రమే ఇక్కడ రేట్స్ ఉంటాయన్నమాట. ఇడ్లీ కూడా మంచి స్మూత్గా నెయ్యి కారపొడి వేసి ఇచ్చారు. చక్కగా పోపుల చట్నీ, అల్లం చట్నీ స్వీట్గా, లైట్గా, స్పైసీగా చాలా బాగుంది. అంటే ఈ కారపొడి కూడా చాలా స్పెషల్గా ఉంది, ఎందుకంటే పక్కా హోమ్ మేడ్ కాబట్టి చాలా స్పెషల్గా ఈ కారపొడి ఉంది. చట్నీలు కూడా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి. లైట్ స్పైస్తో రెండు చట్నీలు కూడా చాలా మంచి రుచి కలిగి ఉన్నాయి. నెయ్యి కూడా ఎక్కువ వేసి ఇస్తున్నారు. సో ఆ నెయ్యి ఫ్లేవర్ వల్ల కమ్మదనం కూడా చాలా బాగుంది.
చాలా స్మూత్ ఉంది ఇడ్లీ. ఇట్లా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అంతే. చాలా హడావుడిగా ఉంటుంది. చిన్న రూము, ఆ రూమ్లోనే చాలా కోలాహలంగా అలా వస్తుంటారు, టిఫిన్స్ తీసుకుంటారు. కొంతమంది లోపలే కూర్చుని తినేస్తారు, కొంతమంది అయితే బయట అలా నిలబడి తినేస్తూ ఉంటారు. లోపల కూర్చుని తినడానికి రెండు బలాలు ఉంటాయి అంతే, ఆ బలాల మీద కూర్చుని తినడమే. బజ్జీ కూడా చాలా స్పెషల్గా ఉంది, మనకి రెగ్యులర్ బజ్జీలాగా లేదు, చాలా స్మూత్ ఉంది. కట్ చేసినా కూడా చాలా స్మూత్గా కట్ అయింది. డెఫినెట్లీ చెప్తున్నానండి, రెగ్యులర్గా మనకి బయట దొరికే బజ్జీలకి దీనికి చాలా డిఫరెంట్ ఉంది. అసలు లోపల ఎక్కడా కూడా ఏమాత్రం గట్టిగా లేకుండా చాలా స్మూత్ ఉంది. జీలకర్ర కూడా వేశారు లోపల. నిజంగా చాలా స్పెషల్ టేస్ట్ ఉంది, రెగ్యులర్ టేస్ట్ అయితే కాదు. చాలా బాగా నచ్చింది. ఇడ్లీ బజ్జీ చితకొడే. దోశ చూస్తే లోపలంతా కూడా ఆ చక్కటి కారపొడి నెయ్యి వేసి చాలా కమ్మగా ఈ దోశను అయితే తయారు చేశారు. చక్కగా చట్నీ కూడా. రేటు తక్కువ, అంటే రీజనబుల్ ప్రైస్లో మంచి రుచికరమైన హోమ్ మేడ్ టిఫిన్స్ అయితే ఈ Sudheer Tiffins లో దొరుకుతుంటాయి. ఒక మంచి రుచిని, ఇంటి తరహా రుచిని ఆస్వాదించాలనుకునే వాళ్ళకు ఈ వన్ టౌన్ ఏరియాలో వాళ్ళకి చాలా మంచి చాయిస్ ఈ Sudheer Tiffins అనమాట. మీకు లొకేషన్ అయితే గూగుల్ మ్యాప్ లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కొంచెం అడ్రస్ ఫైండ్ అవుట్ చేయడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది కొత్త వాళ్ళకి. బట్ ఇక్కడ ఎవరినైనా అడిగినా Sudheer Tiffins ఎక్కడైనా అని ఈ వన్ టౌన్ ఏరియా కొత్తపేట సంబంధించి బెజ్జాల మేడ వీధట, ఇక్కడికి వచ్చి అడిగితే మాత్రం ఖచ్చితంగా Sudheer Tiffins ని చూపిస్తారు. ఆయన కూడా మంచి యాక్టివ్గా, అసలు ఎంతమంది కస్టమర్స్ వచ్చినా కూడా ఏమాత్రం విసుగు లేకుండా ఆ మంచి యాక్టివ్గా అందరికీ సర్వ్ అయితే మాత్రం చాలా బాగా చేస్తున్నారు. సాదా టిఫిన్స్ కూడా బాగుంటాయి, కానీ ఇక్కడికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఎస్పీ టిఫిన్స్ని టేస్ట్ చేయండి. ఎస్పీ ఇడ్లీ కానీ ఎస్పీ దోశ కానీ, ఎందుకంటే దాంట్లోకి కొంచెం నెయ్యి వేసి ఆ మంచి కమ్మటి కారపొడిని అయితే చల్లుతున్నారు. అదైతే మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా మంచి టేస్ట్ ఉంది. కారపొడి అయితే మాత్రం చాలా ఎక్కువ వేస్తున్నారు. కారపొడి, నెయ్యి, మంచి దోరగా కాలిన దోశ మీద మంచి కమ్మటి కారపొడి నెయ్యి వేసి అద్భుతమైన చట్నీలు ఇచ్చి చాలా బాగా సర్వ్ చేశారు ఈ Sudheer Tiffin సెంటర్లో.
ఓవరాల్గా ఇక్కడ టిఫిన్స్ టేస్ట్ బాగుంది, రేట్ అయితే వెరీ వెరీ రీజనబుల్, చాలా రీజనబుల్ కాస్ట్లోనే మంచి టిఫిన్స్ అయితే ఇస్తున్నారు ఈ విజయవాడ 1 టౌన్ కొత్తపేట ఏరియాలో ఉన్నటువంటి ఈ సుధీర్ టిఫిన్ సెంటర్లో. ఇది ఓవరాల్గా విజయవాడలో ఒక హోమ్ మేడ్ టిఫిన్ సెంటర్ కథ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.